నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం సరోజినపురం గ్రామంలో ఎన్సీపీ పార్టీ ఎన్డీఏ కూటమి ఎన్వైసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మద్దిలేటి శామ్యూల్ తల్లిదండ్రుల షష్టిపూర్తి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, మా అన్నదమ్ములు కుటుంబ సభ్యులు నిర్ణయం మేరకు అందరి సహాయ సహకారాలతో తల్లిదండ్రుల షష్టిపూర్తి కార్యక్రమం నిర్వహించడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. తమ ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నాన్నగారిది అమ్మగారిది షష్ఠి పూర్తి కార్యక్రమానికి మా నలుగురు అన్నదమ్ములకి సంబంధించి మాదొక భాగం అయితే, ముఖ్యంగా ఈ కార్యక్రమం జరగడానికి మా జ్యోతమ్మ, మా వదిన, మా కుటుంబం అంటే ఆడోళ్ళు, మహిళలు ఎక్కువగా ప్రోత్సహించి నాన్నగారిది అమ్మగారిది షష్ఠి పూర్తి కార్యక్రమం ఖచ్చితంగా జరపాలని వాళ్ళు మాకు ప్రోత్సహించారు. నలుగురు అన్నదమ్ములు అనుకొని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందాక అన్నయ్య చెప్పాడు, అందుకంటే చెప్పాల్సింది ఏం లేదు. కానీ ఈ ప్రోగ్రాం వల్ల మా నాన్నగారు, అన్నయ్య, మా పెద్దనాన్నగారు ఉంటే సంతోషపడేవాడే. లేడు ఇప్పుడు, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరం ఒకటే. మా కోళ్ళు, మా చెల్లెళ్ళు, వాళ్ళ మా మేనమామలు, మా బంధువులు మొత్తం కూడా. అదేవిధంగా మా బాబాయ్ సర్వస్వ బాబాయ్ పర్వతాపురం నుంచి. వాస్తవంగా నాకైతే మా చుట్టాలు తెలియదు, ఎందుకంటే పదిహేను పదహారు సంవత్సరాల నుంచి నా దారి వేరే ఉంటుంది. ఇలాంటి కార్యక్రమంలో బంధువుల్ని కలుసుకోవడం అనేది చాలా సంతోషం. మా మేనమామ కోటేశ్వరరావు గారు, మా అమ్మ తమ్ముడు, అందరూ బంధువులందరూ వచ్చారు. మీ అందరికీ కూడా మరొకసారి ప్రేమపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఫ్యామిలీ ఈరోజు మీ అందరి ముందు, మీ అందరికీ తెలుసు, నాన్నగారు పోయిన సంవత్సరం మూడు నెలలు కోమాలో నిమ్స్ హాస్పిటల్లో
ట్రిగ్గర్ మీద పెట్టేట తీ దాని మీద ట్రిగ్గర్.
ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
రెండు ఎట్ట మేనేజ్ చేశాను.
ఆయన చనిపోయిండు అనుకోని
ఇది లైవ్ వెళ్తుందిగా.
అదే సెట్టింగ్ పెట్టి
ఇక్కడ మా వదిన గారు,
ఏమి
దాని మీద రావట్లేదు, కుదరట్లేదు నాకు.
మా ఫ్యామిలీ మెంబర్సు సమాధికి కూడా ఏర్పాటు చేసినటువంటి
కుదరట్లేదా?
ఫస్ట్ టైం ఇది తీయడం నేను స్టోప్స్ మీద.
సందర్భాలు మీ అందరికీ తెలుసు.
లేదు, మొత్తం ఒకటే ఆప్షన్.
ఈరోజు మళ్ళీ మా నాన్నగారు, మా అమ్మగారు మా సమక్షంలో, మనందరి సమక్షంలో ఆ
అడాప్టర్ ఉంటుంది కదా.
యాప్ చేసిన ఆన్ చేయి,
షష్ఠి పూర్తి జరుపుకోవడానికి ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి మీ అందరి దీవెనలకి, మీ అందరూ చూపించినటువంటి ప్రేమకి ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా అల్లుడు గారు, మా శ్రీను గారు, పాస్టర్ గారు అందరికీ ధన్యవాదాలు.
ఆన్ చేయి, ఆన్ చేయి.
వారితో పాటు మా గ్రామస్తులకు కూడా, మా ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా ఆహ్వానించి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.